ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగానే నమస్కారం. మనం భజగోవిందం 66వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం ఇప్పటికీ 6 శ్లోకాలని మనం దర్శించాం. 6వ శ్లోకంలో చెప్పినట్టు దాన్ని ఒక్కసారి మనం చూద్దాం. యావత్ పవనో నివసతి దేహే తావత్ కృచితి కుశలంగేహే గతవతి వాయో దేహాపాయే భార్యా బిభి తస్మిన్ కాయి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ అంటూ మనం చెప్పుకున్నాం. యావత్ విత్తోపార్జన సక్త, ఎంతవరకు అయితే ఈ ప్రాణం ఉంటుందో అంతవరకు అందరూ కుశల ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అందువల్ల మనం ఈ దేహంలో ప్రాణం ఉన్నంత వరకు మాత్రమే ఆ పరమేశ్వరుని యొక్క చింతన చేసుకోవాలి. ఈ వయసు పోయిన తర్వాత మనం చేయలేము అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. దాని గతంలో జరిగినటువంటి యొక్క విశేషాలను కూడా మనం ఎలా సమయాన్ని దుర్వినియోగం చేసుకున్నాం అని గతాన్ని గురించి కూడా శంకరులు మనకి గుర్తు చేస్తూ ఉన్నారు. బాలస్తావ క్రీడాసక్త స్తరణస్తావా స్తరణీసక్త వృద్ధస్తావా చింతాసక్త పరసి బ్రహ్మణి కోపి న సక్త. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దృకుంకరణే. భజ గోవిందం భజ గోవిందం. బాలస్తావా క్రీడాసక్త స్తరణస్తావా స్తరణీసక్త వృద్ధస్తావా చింతాసక్త పరశుబ్రహ్మణి కోపిన సక్త. చూడండి ఎంత చక్కగా అడుగుతున్నారు. బాలస్తావా అంటే బాలుడిగా ఉన్నప్పుడు, అంటే చిన్న వయసులో ఉన్నప్పుడు.
ఎప్పుడైనా మనం పెద్దవాళ్ళుగా ఉన్నప్పుడు మనల్ని దేవాలయానికి తీసుకెళ్తామని చెప్పని ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు ఏమంటారు, నేను ఇప్పుడు రాను, నాకు ఇష్టం లేదు ఇప్పుడే, నాకేం కావాలి, బొమ్మలు, నువ్వు బొమ్మలు కొనిపెడతానంటే చెప్పు, నేను వస్తా. ఆ చిన్న వయసులో బాల్యంలోనే వాటి మీద అంత ఆసక్తి. మా మనవడు కూడా అంతే, బజార్కి వెళ్ళా అంటే చాలు బొమ్మల కారు అంటే ఇష్టం వాడికి. ఆ కారుని ఎక్కడ కనపడినా కూడా ఈ కారు కావాలి. ఎందుకని? వాడికి దాని మీద ఇష్టం. అది 500 కానీ 1000 కానీ 2000 కానీ ఎంతైనా కానీ తాను మోజుబడినట్టు బొమ్మ కావాలి. మనకేమనుకుంటాం మనం, అయ్యో అయ్యో ఈ డబ్బు మనం పెడుతున్నాము అది పనికిరాదే అని మన చింతన మనం చేస్తాం. మనం ఎన్ని రకాల ప్రలోభం పెట్టినా కూడా వాడికి నీకు బట్టలు కొని పెడతా అన్నా, లేకపోతే మంచి ఆహార పదార్థాలు నీకు ఇష్టమైనది కొని పెడతానన్నా, లేదు ఒక సినిమాకి తీసుకెళ్తానన్నా, ఏమి చేస్తానన్నా కూడా తనకు అంగీకారం ఉండదు. ఆ బొమ్మే కావాలి. చిన్నపిల్లలు అట్లా ఉంటుంది అది. చిన్నప్పుడు నాకు ఒక సన్నివేశం గుర్తొస్తుంటుంది. నాతో పాటు ఇద్దరం వెళ్ళి ఒక స్వీట్ షాప్కి వెళ్ళాం. వాళ్ళ నాన్న మమ్మల్ని ముగ్గురిని తీసుకెళ్ళాడు. అక్కడ చిన్నతనంలో పంచదారతో చేసినటువంటి వస్తువులు అమ్మేవాళ్ళు. ఇప్పటిలాగా బాదుషాలు, కోవాలు, ఏ బర్ఫీలు గిర్ఫీలు అంటారు కదా, అవి కాదు అప్పట్లో. అప్పట్లో చిలక, ఏనుగు, ఉడత, జింక, ఇట్లా రకరకాలుగా పంచదారతో తయారు చేసినటువంటి బొమ్మలన్నీ ఉంటాయి. సరే, మీకేం కావాలో తీసుకున్నారు కాబట్టి తలా ఒకటి మేము తీసుకున్నాం. తర్వాత వాళ్ళ అబ్బాయికి ముందు అసలు ఆ అబ్బాయి కోసం మనం వెళ్ళాం కాబట్టి ఉన్న బొమ్మలన్నీ చూయించి అసలు నీకేది కావాలి ముందు నువ్వు తీసుకో అన్నప్పుడు అందుట్లో ఒక ఏనుగు బొమ్మ తీసుకున్నాడు. మేము మిగిలినటువంటి బొమ్మలు ఏమున్నాయి అవి తలా ఒకటి కొనుక్కున్నాం మేము. అంటే మాది ప్రాముఖ్యం కాదు, తన కొడుకుకి స్నేహితులు కాబట్టి తీసుకెళ్ళాడు. అలా తీసుకొని తండ్రి దానికి డబ్బు ఇస్తూ ఇదిగో ఇంత అని చెప్పి తన చేతికి ఇచ్చే లోపల అది కింద పడి తొండ విరిగిపోయింది. ఇక వాడి గోల చూడండి.
ఆ ఏనుగు ఒకటే ఉన్నది ఆ షాపులో, ఇంకొకటి లేదు. వాడికి ఎన్ని విధాలు నచ్చ చెప్పాడు వాళ్ళ నాన్న, రెండు రెండు జింకలు తీసుకోరా, లేకపోతే నీకు కావాల్సిన రెండు తీసుకోరన్నా కూడా కాదు, నాకు అదే కావాలి. మనం ఎంత ప్రయత్నం చేసి ఈ వయసులో అయితే అర్థమవుతుంది, కొంచెం అవగాహన వస్తే అర్థమవుతుంది. ఏనుగైనా కుక్క అయినా పిల్లి అయినా జింక అయినా ఏదైనా కూడా పంచదారతో తయారు చేసిందే, ఇది ఆకారాలు మాత్రం ఉన్నాయి అని ఎప్పుడైతే మనకి ఇవాళ అవగాహన వచ్చింది కూడా మనం వింటాం. కానీ చిన్నతనంలో అలా కాదు. తాను పట్టు పట్టాడంటే దాన్ని అయ్యాను దాకా కూడా కింద పడి ఏడవటం, గందరగోళం చేసి మొత్తం కూడా. అలానే ఆ సమయంలో భగవంతు చింతన అంటే ఎవరు వింటారు, ఎవరు వినరు. అందుకే బాలస్తావ క్రీడాసక్త, క్రీడలంటే ఆటలు. ఎప్పుడు ఒక వయసు వచ్చేంతవరకు బొమ్మలు పోయిన తర్వాత కొంచెం ఆటలకు వస్తాడు. ఆటలు అయిపోయిన తర్వాత మళ్ళీ మారుతుగా దశ, సరణిస్తావా సరణిసక్త, అప్పుడేమైపోద్ది, యవనం వచ్చేసింది. ఈయన యవనంలో ఏమంటాడు, అప్పుడు కోరే విషయం వేరు, బొమ్మలు కాదు భామలు. చూడండి, ఒక్కొక్క దశలో ఒక్కొక్కటి. అప్పుడు మనం ప్రశ్నించి, రానాన్న దేవాలయంలో మంచి మాటలు చెప్తున్నారు, కాస్త మంచి మంచి నడవడి తెలుసుకోవచ్చు అంటే, పోవయ్యా ఇప్పుడు కాదు, నువ్వు వెళ్ళు, తర్వాత నేను వస్తాను, నువ్వు కూడా ఈ వయసులో వెళ్ళావా వెళ్ళావా చెప్పు అని మనల్ని ప్రశ్నిస్తారు. అందువల్ల తరణిస్తావా తరణిసక్త, ఇకన మనకు అయిపోయింది, ఇకన వృద్ధాప్యం వచ్చేసింది. మరి వృద్ధాప్యం వచ్చినప్పుడు ఇంకేం చేస్తావు? చింతన. ఒకటే చింతన. ఏ చింతన? గతాన్ని గురించి చింతిస్తూ ఉంటాం. గతంలో జరిగినటువంటి విషయాలన్నీ కూడా నెమరు వేసుకుంటూ ఉంటాం. నేను ఎంతో కష్టపడ్డాను, నేను చిన్న ఉద్యోగం బతకలేక బడిపంతులు ఆ రోజుల్లో అట్లాంటి బడిపంతులుగా ఉండి చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఆ సంసారం నడుపుకుంటూ పక్క స్కూల్లో వెళ్ళటానికి కూడా కనీసం సైకిల్ కొనే స్థాయి కూడా లేకుండా ఉన్న సమయంలో అలానే నడిచిపోయి తిండి తినక బిడ్డల కోసం చెయ్యాలని తపన పడి వాళ్ళ కోసం ఎంతో ప్రాకులాడాను.
ఎంత ప్రాకులాడానో తెలియదు. అవన్నీ ఒక్కసారి గుర్తుకొస్తూ ఉన్నాయి తనకి. చాలా కష్టపడ్డాను నేను. నా తల్లిదండ్రులు నాకు చెప్పించలేకపోయారు. చిన్న కుగ్రామంలో జన్మించాను నేను. నేను ఎలా గడిపానో నాకే అర్థం కాల. ఆ రోజు నాకు లేదు భగవత్ చింతన. ఈ సంసారం ఎట్ట గడపాలి, ఎట్లా దాటేయాలి, ఎట్లా దాటాలి అని తపనే తప్ప ఇంకోటి ఉండేది కాదు అని ఒకటే చింతన చేస్తూ చింతన చేస్తూ చింతన చేస్తూ తన సమయాన్ని కూడా వృధా చేసుకున్నాడు ఆ రోజుల్లో అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.